వైఎస్ఆర్ జిల్లా వేంపల్లిలో మెయిన్ బజార్లోని ఆంజనేయ స్వామి ఆలయంలో మంగళవారం హనుమాన్ జయంతి వేడుకల అంకురార్పణ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా తిరుచానూరు అలివేలి మంగాపురం ఆలయ అర్చకుడు శ్రీనివాసులు నేతృత్వంలో స్వామివారికి గణపతి పూజ, పుణ్యవాచనం, అంకురార్పణ నిర్వహించారు. ముందుగా ఆలయంలోని పుట్టకు పూజలు చేశారు. పద్నాలుగేళ్ల తర్వాత దాతల దాతృత్వంతో ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. బుధ గురువారాల్లో హోమాలు, అంజన్న ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించనున్నారు. ఆలయ ప్రధాన అర్చకుడు హరిప్రవీణ్, ఆలయ కమిటీ మాజీ ధర్మకర్త రమణ, ఆలయ భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామి దేవస్థానం, వేంపల్లి, కడప జిల్లా. హనుమజ్జయంతి ఉత్సవాలలో భాగంగా ఈ నెల ఇరవై రెండవ తేదీన హనుమజ్జయంతి సందర్భంగా మన వేంపల్లె వెలిసినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో త్రిదిన సంకల్ప సంకల్పితంగా మొదటి రోజు సాయంత్రం విశ్వక్సేనారాధన అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు సాయంత్రం విశ్వక్సేనారాధన మరియు పుణ్యాహవచనము మరియు అంకురార్పణ మృత్సంగ్రహణము అంకురార్పణతో కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. రేపు ఉదయము సాయంత్రము కలశారాధన, విశేష హోమాలుంటాయి. ఎల్లుండి ఇరవై రెండవ తేదీ గురువారము హనుమజ్జయంతి స్వామివారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ యొక్క విశేష పూజా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ యొక్క హనుమజ్జయంతి భాగంగా ఎల్లుండి స్వామివారు విశేష అలంకరణలో స్వామివారి భక్తులకు దర్శనమీనున్నారు. ఆ రోజు ఉదయం స్వామివారికి విశేష ఆరాధనతో పాటు మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. అలాగే సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి ఉత్సవమూర్తి ముత్యాల పల్లకిలో విశేష సాంస్కృతిక కార్యక్రమాల మధ్య గ్రామోత్సవం జరుగుతుంది. ఈ యొక్క గ్రామోత్సవానంతరం రాత్రి ఎనిమిది గంటలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మూడు రోజులు స్వామివారి విశేష పూజా కార్యక్రమాల్లో పనుగు పాల్గొని స్వామిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రులగుదురని ప్రార్థన. ఈ కార్యక్రమంతా కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ శాఖ మరియు హిందూ బంధువుల అశేష విశేష సహాయ సహకారాలతో పెద్దల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలాగే.